ఆ రోజు అంతర్గ్రామ బ్రిడ్జ్ అని, అండర్ బ్రిడ్జ్ అని, నాలుగు గోడలు కానీ చేస్తే ఆ రోజు నీకు ఎప్పుడు అయితే పనులు అని ప్రతిపక్షాలు అడిగినాయి. అప్పుడు diwakar rao గారు సీఎం గారితో అనౌన్స్ చేసిన తర్వాత అవి అయితాయా పోతాయా అన్నాడు. టెండర్ అయింది, ఇప్పుడు అనుకూలంగా ఉంది. ఇప్పుడు మరి ఇప్పుడు ఎందుకు చేస్తలేరు అంటే అక్కడ డబ్బులు లేవు, చేతకాక చెయ్యలేక పక్కకు దోపడానికి ఈ కార్యక్రమం. రెండోది, ఈ కాంట్రాక్టర్ నాకే రూపాయి ఇయ్యడు, అట్లా పోతే నాకు కోట్ల రూపాయలు.
మొన్న లెటర్ కూడా ఇవ్వడం జరిగింది హైదరాబాద్లో. మేము మొన్న పోయినప్పుడు ఆర్ఎండికి ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నాం. తక్షణమే ఇదే సీజన్ ఇలా అంటే ఇప్పుడు నన్ను అడిగే బదులు కొన్ని అక్కడ కూడా అడిగాను. కరోనా 2 ఏళ్ళు, డిమానిటైజేషన్ అవునాగా చెప్పండి. కొంత సమయం తీసుకున్నా చెప్పండి. ఒక్కొక్క పని అయితే మనం చూస్తున్నాం కదా.
డిమానిటైజేషన్ ముందే అయిపోయింది సార్.
మనం బైపాస్ రోడ్ 14 కోట్లు చేస్తేనే 1.5 సార్లు పట్టిందా పట్టలేదా? అవునా కదా? దీనికి గుర్తు కాదు కదా. ల్యాండ్ అక్వైర్ చేయనా చేయదు చెప్పండి.
అయిందా సార్? ల్యాండ్ అక్విజిషన్ అయిందా?
అటు ప్రపోజ్ పంపించారు, ఇటు సైడ్ కూడా ఫైల్ తయారు ఉంది, అటు పంపించారు.
ఇటు సైడ్ ప్రపోజల్ అంతే.
ఇప్పుడు ల్యాండ్ అక్వైర్ అంత ఈజీగా చెప్పండి ఒక మాట. ఈ టెస్ట్ కూడా అంత ఈజీగా చెప్పండి.
ప్రపోజ్
టెండర్ ప్రాసెస్ అంత ఈజీగా? ఇప్పుడు 18 ఇచ్చాడు, 18 ఇచ్చాడు. ఏది ఓ 2 ఏళ్ళు ఆగింది, ఎందుకంటే అప్పుడు డబ్బు కూడా కావాలి కదా. ఇప్పుడు సపోజ్ ఏ ప్రభుత్వాన్ని అంటేనే ఇస్తారా? ఏ ప్రభుత్వాన్ని దానికి కారణము ఒకటే కరోనా, పెద్ద నోట్ల రద్దు, జిఎస్టి, ఇవన్నీ కారణం కాదా చెప్పండి.
అదంతా ముందే అయిపోయింది సార్.
మనకు బ్రిడ్జి కావాలి ముఖ్యం తప్ప అప్పుడు ఎందుకు చేయాలి అంటే ఒక్కొక్కటి మన ఎల్ఎంపల్లి ప్రాజెక్ట్ 2007 ఎప్పుడు కంప్లీట్ అయిందండి?
అది స్టార్ట్ అయింది, అసలు స్టార్ట్ కాలేదు కదా అండి.
15. ఇదేం స్టార్ట్ అంటే ఏంటిదండి? ఉట్టినే గోదావరి, ఆ పవిత్ర గోదావరి, ఆ పవిత్రతని కాపాడాల్సిన బాధ్యత మరి ఇప్పుడున్న ప్రభుత్వంపై ఉందన్న మాట కూడా చెప్పడం జరుగుతుంది. నేను చాలాసార్లు ఈఎన్సీ గారికి చెప్పడం జరిగింది. ఈ 3 మాసాలలో చాలాసార్లు దాదాపు 4-5 సార్లు ఈఎన్సీ గారు చెప్పడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఐఏఎస్ ఆయన స్వయంగా లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలం హైదరాబాద్ దాన్ని తక్కువ పోయాను. ఒకటి రెండు సార్లు పోతే నేను కేవలం మీటింగ్ నుంచి వాపసు వచ్చాను. మొన్న ఒక 2 రోజులు ఉన్నప్పుడు బహుశా 14, 15 తారీఖు నాడు స్వయంగా 14 తారీఖు స్వయంగా నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అంతకుముందు ఫోన్లో 2-3 సార్లు చెప్పడం జరిగింది. సార్ ఇది త్వరగా చేపట్టండి, ఇలా కాంట్రాక్టర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
కాంట్రాక్ట్ నాకు తొందరగా ఇవ్వండి, నా పీరియడ్, ఎందుకంటే అగ్రిమెంట్ పీరియడ్ నాకు టైం ఉంటుంది, నాకు తొందరగా ఇవ్వండి అనేది కాంట్రాక్ట్ అడుగుతున్నారు. మరొక మాట చెప్తున్నాను, ఇవాళ ఒక రకంగా గోదావరి నీళ్ళు లేవు, ఇది ఇంపార్టెంట్ పాయింట్, ఇది దయచేసి. గోదావరి నీళ్ళు లేకపోతే ఇప్పుడు 3 మాసాలలో ఒక రకం పిల్లర్స్ లేచేసి ఇవ్వాలి. ఒక రకంగా మేడిగడ్డ ఉన్నప్పుడు కొంచెం నీట్గా ఉంటే అయినా సముద్రంలో బ్రిడ్జి కడుతున్నారు, కానీ ఒక దిష్టి, ఒక సమయం ఎక్కువ తీసుకున్నారు. ఇలా ఇసుకతోడు ఉన్న ప్రాంతంలో చక్కచక్క డే అండ్ నైట్ పనిచేసే అవకాశం ఉంటుంది. 1-2 రోజుల్లోనే ఈ బ్రిడ్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. విత్ ఇన్ 2 ఇయర్స్లో బ్రిడ్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా బేస్ చేసే మనకు అవసరం లేదు. ఇలా అందరూ ప్రతి ఒక్కరు ఏమంటారు, ప్రతి ఒక్కరు కూడా మేము ఈ ప్రాంత అభివృద్ధికి మేము కంకణ బద్దులని అంటారు ఎన్నికల ముందు. ఎస్, నేను అభినందిస్తాను. కానీ ప్రజలు ఇచ్చిన తీర్పును ఎవరైతే ప్రజాప్రతినిధులు అవుతారో ఆ ప్రజల కోరిక మేరకు ఖచ్చితంగా ఈ బ్రిడ్జి తప్ప మరొక ఆలోచన లేదు. ఈ బ్రిడ్జినే కోరుకుంటున్నారు ప్రజలు, కోరుకుంటున్నారు ఎందరో. మాకు అవుతుంది అవుతుంది, మనమంతా బాగా ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతుంది. ఇంకా రోజొక 20,000 మంది జనాభా ఇవాళ మంచిర్యాల పట్టణానికి వివిధ పనుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఎడ్యుకేషన్ పరంగా, బిజినెస్ పరంగా, అన్నిటి పరంగా పెద్ద ఎత్తున ఇది ఒక ఏమో ఒకప్పుడు మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అని ఒకసారి ఏదో అప్పుడు అనుకున్నారు బ్రిటిష్ పాలనలో. దాని తదనుగుణంగా ఇలా అంతా అభివృద్ధి అయ్యే అవకాశం ఇలా మంచిర్యాల పట్టణానికి ఉంది. మంచిర్యాల పట్టణం ఒక మంచి బెస్ట్ సిటీ, ఒక నీట్ సిటీ, ఒక మంచి ప్రవర్తన గల ఈ ప్రాంతం మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ ఇంకా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది అనే ఇన్ని రోజులు ఓపిక పెట్టాం. ఎందుకంటే కొన్ని రోజులు మనం సాధారణంగా మంచి పని కోసం, ఇలా ఏదో పార్టీ లాభం కోసం నేను చెప్పడం లేదు. ఇప్పుడేం మాకేమి లేవు. ఇప్పుడు ఒక లారీ కానీ బస్సు మరొకటి కానీ ఆర్టీసీ కానీ మరొకటి పోతే ఒక్కసారి ఈ నుంచి అటు వస్తే 800 రూపాయలు మనకు ఆదా అవుతుంది. రోజు వేలాది టూ వీలర్స్, రోజు వేలాది ఆటోలు, వేలాది కార్లు, మరొకటి ఆర్టీసీ కానీ మరొకటి ఇతర కానీ మరి వేలాది పోయే బస్సులకు రోజు లక్షలాది రూపాయలు ఒక్కొక్క వ్యక్తికి, అంటే మొత్తం ఈ ప్రాంతానికి లాభం జరుగుతుంది, లక్షలాది రూపాయలు లాభం జరుగుతుంది. ఇది నేను అనేది నేను ఎట్లా వేగంగా మాట్లాడుతున్నాను, వచ్చిరాని మాట మాట్లాడుతున్నాను. ఒక క్రమశిక్షణ ఒక వ్యక్తిగా ఈ మంచిర్యాల జిల్లాకు, మంచిర్యాల పట్టణానికి, మంచిర్యాల కాన్స్టిట్యున్సీకి, బెల్లంపల్లి, చెన్నూరు, ఆసువా, సిర్పూర్ ఈ ప్రాంతాలకు గుండెకాయ లాంటి ఈ బ్రిడ్జు ఒక దిక్కు ప్రభుత్వం అనుకోండి, ఒక దిక్కు అధికారులు, ఈ ప్రాంతం గెలిచిన శాసనసభ్యులు, ఇదంతా ఇది ప్రజల సూచన. ఇది ఇంకో రకం చెప్పే ఉద్దేశం మాకు లేదు. ఇది ప్రజల సూచన, ప్రజల అభిప్రాయము. ఎవరైనా ప్రజా అభిప్రాయాన్ని మనము స్వాగతించవలసిన బాధ్యత మనపై ఉంటుంది. కానీ ఏదో ట్రాఫిక్ అని మరొకటని ఇలా ఏ ట్రాఫిక్ అయినా బ్రహ్మాండంగా బ్రిడ్జు పక్కబండి రోడ్లు ఉంటాయి. ఇలా మనకుంది, ప్లేస్ ఉంది, రావచ్చు పోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. నేను చెప్పినట్టుగా ఎన్హెచ్ రోడ్డు బ్రహ్మాండంగా వెళ్ళిపోతున్నా, ఏది మనకు కనపడుతుందని చెప్పండి. ఇంకో రోడ్డు వెనక ముందు అవుతుంది కావచ్చు, మీద రోడ్డుకు బైపాస్ రోడ్డు. అర్థం చేసుకోండి, వస్తాయా పెద్దగా వెహికల్స్? ఇలా మన బ్రిడ్జ్ మీద మనం చూద్దాం, వస్తున్నాయా? చాలా తగ్గినాయి, నెంబర్ ఆఫ్ వెహికల్స్ తగ్గినాయి. ఇది మనలాంటి అంటే ఇటు నుంచి మంచిర్యాలకి వచ్చి మంచిర్యాల నుంచి పెద్దపల్లి కానీ, కరీంనగర్ కానీ, హైదరాబాద్ కానీ, వరంగల్ ఈ ప్రాంతం పోయేటోళ్ళకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మంచిర్యాల పట్టణ ప్రజలు కానీ, మంచిర్యాల జిల్లా ప్రజలు కానీ, ఇందాక చెప్పినట్టుగా అది చెన్నూరు, బెల్లంపల్లి, సిరిపూర్ ఆసుపత్రి ప్రజలు ఎంతో సంతోషపడతారని మాట కూడా చెప్తూ.